భక్తి స్థలం విశ్వాసానికి ప్రతీక. కానీ అదే చోటు భారీ దోపిడీ జరిగింది. అది కూడా దేవుడు బంగారం మీద. కేరళలోని శబరిమల ఆలయంలో జరిగిన ఈ బంగారం స్కామ్ కథ నమ్మశక్యం కానిది. ఆలయ పవిత్ర గర్భగుడి ముందున్న రెండు ద్వారపాలక విగ్రహాలపై బంగారు వర్గాలతో కూడిన కాపర్ ప్లేట్లు ఉన్నాయి. 2019లో రిపేర్ కోసమని ఈ ప్లేట్లను తీశారు. అప్పుడే ఈ మోసం మొదలయ్యింది. రిపేర్ బాధ్యత తీసుకున్న దాత ఉన్నికృష్ణన్ పొట్టి. ఇతను ఈ ప్లేట్లను చెన్నైలో ఒక కంపెనీకి రిపేర్ కోసమని పంపించాడు. టెంపుల్ రికార్డ్స్ ప్రకారము ఆ ప్లేట్ల బరువు 42.8 kgs. కానీ తిరిగి వచ్చినప్పుడు వాటి బరువు 38.28 kgs మాత్రమే ఉంది. అంటే 4.5 kgs బంగారం మాయమైంది. కానీ 2025లో మళ్ళీ రిపేర్ సమయంలో స్పెషల్ కమిషనర్ ఆ తేడాను గుర్తించాడు.
అక్కడి నుండి
ఈ స్కామ్ బయటపడింది. దర్యాప్తు మొదలైన తర్వాత షాకింగ్ విషయాలు బయటపడ్డాయి.
ఆ బంగారంలో
కొంత భాగం ఉన్నికృష్ణన్ తన కుమార్తె పెళ్లికి వాడుకున్నాడని. ఈ కేసు ఇప్పుడు కేరళ హైకోర్టు పర్యవేక్షణలో ఉంది. స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం దీనిపై పూర్తి దర్యాప్తు చేపట్టింది. మాజీ ఆలయ అధికారులు మరియు దేవస్వం బోర్డు సభ్యులు అందరూ ఇందులో నిందితులుగా మారారు. ఈ బంగారం అసలు 1998లో విజయ్ మాల్యా దానం చేసిందంట. అంటే భక్తి పేరుతో ఇచ్చిన దానం అవినీతి చేతిలో మాయమయ్యింది. దేవుడు బంగారంకు కూడా సురక్షితం లేని కాలం ఇది. దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.